అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు పౌర్ణమి ఏర్పడుతుంది. ఇదే రోజున చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. మన భారతదేశంలో మాత్రం చంద్రగ్రహణ ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి సమయంలో 9:56 నుండి సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన మరియు సెప్టెంబర్ 8వ తేదీన తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం ఏర్పడడానికి ముందు ఏ నియమాలు పాటించాలి, అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున పౌర్ణమి తిథి అలాగే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ రోజున మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున పౌర్ణమి తిథి కూడా ఏర్పడింది. కాబట్టి ఈ ఆదివారం మాంసాహారం తింటే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. గ్రహణం ఏర్పడటానికి 9 గంటల ముందే సూతక కాలం మొదలవుతుంది. అంటే ఈ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండే గ్రహణ ప్రభావం భూమిపైన ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఎవరూ కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకండి. ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. కొత్త పనులను కూడా ప్రారంభించకూడదు. ఇక అప్పులు తీసుకోవడం లేదా అప్పు ఇవ్వడం ఇలాంటి పనులు అసలే చేయకూడదు. ఇక ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండే మీ ఇంట్లో ఉన్న పూజగది తలుపులను మూసేయాలి. పూజగదికి తలుపులు లేకపోతే ఏదైనా వస్త్రంతో దేవుడి పటాలను కప్పేయండి. అలాగే మీరు పూజించే తులసి కోటను కూడా ఏదైనా వస్త్రంతో కప్పేసుకోవాలి. గ్రహణం పూర్తయ్యే వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఈ రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి చాలామంది సాయంత్రం సమయంలో పూజలు చేసుకుంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. లక్ష్మీ కటాక్షం కోరుకునేవారు ఈ ఆదివారం భాద్రపద పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే లక్ష్మీదేవిని పూజించి తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. అయితే మధ్యాహ్నం 2 గంటల నుండి మాత్రం దైవ కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఇక గ్రహణ సమయంలో ఎవరూ కూడా బయటకు రాకూడదు. మీ ఇంట్లోకి వెలుతురు రాకుండా ప్రతి ఒక్కరూ ఇంటి తలుపులను వేసుకోవాలి. ఈ చంద్రగ్రహణం ఏర్పడడానికి ముందే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆదివారం రాత్రి 7 గంటల్లోపే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేయాలి. అంటే గ్రహణం ఏర్పడే లోపే మీరు తిన్న ఆహారం జీర్ణమయ్యేలా చూసుకోవాలి. ఇక గ్రహణం సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. మీరు భోజనం చేసిన తర్వాత ఏదైనా ఆహారం మిగిలితే ఆ ఆహారాన్ని గ్రహణం తర్వాత అసలు తినకూడదు. అంటే మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ ఏమైనా ఉంటే గ్రహణం తర్వాత వాటిని పడేయాలి. అంతేకాని సోమవారం ఉదయాన్నే మిగిలిపోయిన ఆహారాన్ని తినకూడదు. ఇక ప్రతి ఒక్కరి ఇళ్లలో నిల్వ ఉండే ఆహార పదార్థాలు ఉంటాయి. అంటే పచ్చళ్ళు కానీ, పప్పు దినుసులు, బియ్యం, చింతపండు, ఉప్పు, కారాలు ఇలా నిల్వ ఉండే పదార్థాలపైన దర్భను కానీ 2 తులసి ఆకులను కానీ వేసుకోవాలి. అలా వేయకపోతే మీ ఇంట్లో ఉన్న ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి వాటిని తినడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా మీ పూజ గదిలో కూడా దర్భను కానీ కొన్ని తులసి ఆకులను కానీ పెట్టుకోండి. తద్వారా గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పట్టు స్నానం అలాగే విడుపు స్నానం చేయాలి. ఈ ఆదివారం గ్రహణం ఏర్పడడానికి ముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చన్నీటితో తలస్నానం చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారం తినాలి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకుంటారు. అలాగే కొంతమంది నిమ్మకాయలను కట్టుకుంటారు. మరికొందరు దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. ఇలా ఏవైనా సరే మీ ఇంటి గుమ్మం ముందు కట్టిన ఈ దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే మనలో చాలామంది కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటారు. మరికొందరు చేతికి కాశీ దారాలను కట్టుకుంటారు. గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు కాలికి కట్టిన నల్ల దారాన్ని అలాగే చేతులకు కట్టుకున్న కాశీ దారాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ఇల్లంతా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇక ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ సోమవారం నాడు తప్పనిసరిగా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గంగాజలంతో శుద్ధి చేసి దేవుని చిత్రపటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదంతో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఏటి సూతకంలో ఉన్నవారు అలాగే పీరియడ్స్లో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఇక గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ఏర్పడటానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రించాలి. అంటే చంద్రుడి వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం అలాగే కుంభరాశి వారు ఈ చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. లేదంటే గ్రహణ దోషాలు ఏర్పడతాయి. ఈ చంద్రగ్రహణం ప్రభావం ముఖ్యంగా 4 రాసుల వారిపై తీవ్రంగా ఉంటుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి అలాగే వృశ్చిక రాశి. ఈ 4 రాసుల వారికి గ్రహణ ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు అలాగే మానసిక శాంతి లోపిస్తుంది. కాబట్టి ఈ 4 రాసుల వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. అయితే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు ఈ నాలుగు రాసుల వారు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు కేజీంబావు బియ్యం, మినుములు, ఆవు నెయ్యి, అలాగే తెల్లటి వస్త్రాలను దానం చేయండి. ఇవేమీ చేయలేకపోయినా మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, అలాగే వస్త్రాలను దానం చేయడం వల్ల గ్రహణ తాలూకా దోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే మేషరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి మరియు ధనుస్సు రాశుల వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా సెప్టెంబర్ 7వ తేదీన అలాగే 8వ తేదీన ప్రతి ఒక్కరూ ఈ నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.